నమస్తే అండి. మునగాకుని పౌడర్గా చేసుకొని తర్వాత వాడుకోవటానికి ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ ఆకుని ఫస్టు కడిగేసుకొని ఇట్లాంటి చిల్లులు గిన్నెలో నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోయిందాక ఇట్లా వదిలేసి ఉంచాలి. మొత్తం పూర్తిగా తడంతా పోయిన తర్వాత దీన్ని ఆకుల్ని ఇలా తీసుకొని ఇట్లా పొడి క్లాత్ మీద ఆరబెట్టాలండి. బయట ఎండలో వాటిని పెట్టడం కానీ స్టవ్ మీద వేడి చేయటం కానీ చేయకూడదంటండి. దీని మీద ఉన్న మంచి లక్షణాలన్నీ పోతాయంట. అందుకని ఈ పద్ధతిలో ఆరబెట్టుకొని దీనికి ఈ ప్రొసీజర్కి మూడు రోజులు పడుతుందండి. ఇవన్నీ ఇట్లా తీసి పూర్తిగా తడిపోవాలండి. పోయిన తర్వాత ఇట్లా క్లాత్ మీద పల్చగా ఇట్లా విడివిడిగా వేసుకొని ఆరబెట్టాలి. తర్వాత పౌడర్గా చేసుకొని కారపొడి కొట్టుకొని చక్కగా అన్నంలో తింటే దీంట్లో మంచి లక్షణాలన్నీ మనకు వస్తాయి అన్నమాట, పడతాయి ఒంటికి. నేను ఆల్రెడీ కారపొడి తయారు చేయడం చూపించానండి, మీరు లాస్ట్ వీడియోలో ఒకసారి చూడొచ్చు. ఇది బయట చల్లగా ఉంటే ఒక మూడు రోజులు పడుతుందండి వాతావరణాన్ని బట్టి, లేదంటే రెండు రోజుల్లో ఆరిపోతుంది. ఒక పన్నెండు గంటలు అట్లా కదలకుండా ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దుమ్ము పడకుండా రూమ్లో మాత్రమే ఆరబెట్టాలి అండి. ఎండలో పెట్టడం కానీ వేడి చేయటం కానీ చేయకూడదు. ఇదిగోండి, ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత ఇట్లా వస్తుంది. దీంట్లో నుంచి సన్న సన్నటి పుల్లలు ఉన్నా పర్లేదు, ఏదన్నా ఎక్కువ పెద్దగా అనిపిస్తే ఏరేసుకోండి. ఇప్పుడు దీన్ని ఈ క్లాత్లో నుంచి ఒక స్టీల్ ఇలాంటి ప్లేట్లోకి మారుస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకా పూర్తిగా డ్రై అయిపోతుంది కదా, డ్రై అయిపోయినప్పుడు బాగా ఈజీగా దీనికి కరుసుకుపోతాయి అన్నమాట. పొడంతా ఇక్కడే ఉంటుంది, క్లాత్లోనే పట్టుకొని ఉంటుంది అనమాట డ్రై అయ్యే టైంకి. అందుకని ఇప్పుడే స్టీల్ దానిలోకి మారుస్తున్నాను. ఫస్టే కావాలంటే స్టీల్ దానిలోనే పెట్టుకోవచ్చు, కానీ ఇది నేను ఎక్కువ చేశాను కదా, ఇంత పెద్ద పెద్ద ప్లేట్లు ఇవన్నీ ఎందుకులే అని క్లాత్లు పెట్టాను అనమాట. కొద్దిగా అయితే మీరు ప్లేట్లో కూడా ఫస్ట్ నుంచే ప్లేట్లో ఆరబెట్టుకోవచ్చు. ఇది ఈ ప్రొసీజర్ అంతా నేను తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకున్నానండి. వాళ్ళు రైతులకి నేర్పిస్తున్నారంట, ఇట్లా పోషకాలు ఇవన్నీ పోకుండా ఎట్లాగా పొడి తయారు చేయాలి అనేది వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేర్చుకున్నాను అనమాట. మీకు చూపిస్తున్నాను ఈరోజు. ఇప్పుడు దీన్ని స్టీల్ గిన్నెలోకి మారుస్తున్నాను, స్టీల్ దానిలోకి.
ఇదిగోండి చూసారా, ఇదంతా కరుసుకుంటుంది ఇప్పుడే. ఇంకా దీని దా దాంట్లోకి మార్చిన తర్వాత మళ్ళీ ఇంకొక ఇరవై నాలుగు గంటలు అట్లా ఉంచుదాం. ఇదిగోండి ఇప్పుడు ఇది ఇట్లా ఇట్లా ఒకదాని మీద ఒకటి ఎక్కువ ఉన్నా పర్లేదు, ఎందుకంటే దాదాపు నైంటీ పర్సెంట్ ఆరిపోయిందనమాట. ఇంకా మనకి క్రంచీగా కావటమే. అక్కడక్కడ పండిపోయిన ఆకులు ఏమన్నా వస్తే తీసేయండి, క్వాలిటీ తేడా వస్తుంది అనమాట పండిపోయినవి ఉంటే. ఏదన్నా ఐటము గురించి మామూలుగా మంచిది అని చెప్తే దానికి ఎలా తీసుకోవాలి, మనం ఏ పద్ధతిలో తీసుకోవాలో కూడా కొద్దిగా నేర్చుకొని తినండి అని నా సలహా అండి. ఇది వేడికి స్టవ్ మీద పెట్టిన గిన్నెలు కూరలు వాటిల్లో వేస్తేనంట పోతాయంట పోషకాలు, అందుకని చెప్తున్నానండి మళ్ళీ మళ్ళీ. అట్లా చేయకుండా వేడి తగలకుండానే తీసుకోవాలంట మనం. ఏ మాత్రం వేడి తగిలినా కానీ పోతాయంట పోషకాలన్నీ. రేపు మళ్ళీ ఇంకొంచెం ఆరిన తర్వాత చూస్తాను, అప్పుడు కనుక ఇట్లా క్రంచీగా ఉంటే గ్రైండ్ చేస్తాను, లేదంటే ఇంకొక రోజు ఉంచుతాను. ఇదిగోండి ఆకు రెడీ అయిపోయింది, చూసారా, ఇలా సౌండ్ రావాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి దీన్ని బాగా ఎయిర్ టైట్ డబ్బాలో పోసుకొని మీరు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు.